టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న మాట చెప్పుకుందాం. తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం, ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ అనే పంట పొగాకు. ఇది అందరి రైతులకు తెలిసిన విషయం. ఇలాంటి పంటకి పొలం ఇంకా ఈటిపోతుంది, ఇంకేమి లేదు, ఒక్కసారి ఆకు కొడితే ఈ పొలం ఈటిపోతుంది అనుకున్న టయానికి మేము ఈ పంటకి నీళ్ళు వేసామన్నమాట. నీళ్ళు కట్టాము. కట్టడం వల్ల బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందనేది ఈ వీడియో యొక్క టాపిక్ అన్నమాట. చూసేయండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం చూసేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఈ వీడియో యొక్క టార్గెట్ ఏంటంటే ఒక 50 లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. Thank you. మా ఛానల్ ఇవాళ టాపిక్ వచ్చేసరికి టొబాకో, పొగాకు గురించి మాట్లాడుకుందాం. మన చేయి జారిపోతుంది అనుకునే టయానికి అది జాబ్ అయినా, వస్తువైనా, ఆస్తి అయినా, పంట అయినా బాధేస్తుంది. అలానే ఈ పొగాకు ఒక కొట్టు కొడితే ఇంక ఈ పొగాకు అనేది ఈ చేను ఈటిపోతుంది, అంటే అయిపోతుంది పంట సర్వీస్ అనేది. అలాంటి టైంలో ఏదో మైండ్కి తట్టి ఒకసారి నీళ్ళు కట్టేసాం. నీళ్ళు కట్టిన తర్వాత బీభత్సంగా ఆకు పెద్ద పెద్ద మట్టలు మట్టలుగా పెరగడమే కాకుండా అవ్వడమే కాకుండా ఎక్స్ట్రా ఆకు కూడా వచ్చేసింది చెట్టుకి. అంటే అదృష్టం అంటే అలాంటిది అనమాట. లైఫ్లో కొన్ని కొన్నిసార్లు మన చేయి జారిపోతుంది అనుకున్న టయానికి తిరిగి మనకు కావాల్సిన దానికంటే రెట్టింపు వస్తుంది చూడండి, అందులోనే సంతోషం ఉంటుంది. లైక్ ఈ ఫార్మింగ్లో, ఈ టొబాకో ఫార్మింగ్లో ఆకు చూసేయండి. చూడండి, ఇంతకుముందు చూపించిన కదా, మొత్తం అలా అనుకున్న టయానికి నీళ్ళు కట్టాము. మళ్ళీ కింద నుంచి ఆకు గుబుర్లు గుబుర్లు, చెట్లు కూడా బరువుతోటి పడిపోయాయి చూడండి. అలానే ఉంటుంది లైఫ్లో. కొన్ని కొన్నిసార్లు మనం పడిపోతున్నాము అనుకో ఉంటాం, ఇంకా చేజారిపోతుంది అనుకుంటాం. కానీ అలాంటి టైంలోనే ఏదో మన అదృష్టం దురదృష్టం అనుకున్నట్లు మన లక్ బాగుంటే తిరిగి మనకు కావాల్సిన జాబ్, కావాల్సిన పంట తిరిగి వస్తుంది. లైక్ ఈ ఫార్మింగ్ టొబాకో లాగా అనమాట. నీళ్ళు కట్టిన తర్వాత ఆకు చెట్లు చూడండి ఎంత అందంగా గ్రీనరీగా ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి. అంతే, ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒకటి హోప్ ఉంటుంది. దాన్ని ఆలోచించి ఆలోచనతోటి ముందుకు వెళ్ళాలి. చేయి జారిపోతుంది అని నెగిటివ్గా థింక్ చేసి బాధపడుతూ అక్కడే అయిపోతే లైఫ్ అలానే ఉండిపోతుంది. కాబట్టి ఏదేమైనా వ్యవసాయం గాల్లో దీపం లాంటిది. ఎలా అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే ఏ దేవుడు కాపాడు. కానీ పొలం పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సామెత వాళ్ళ కోసమే పెట్టా అనుకుంటా. మేబీ గాల్లో దీపం లాంటిదే, పంట పండిస్తారు, వేసుకుంటారు, తెగుళ్ళు రావడము, మిరప కానీ పొగాకు కానీ ఇంకోటి ఇంకోటి ఎన్నో పంటలు వేస్తుంటారు. ఆ వాతావరణం బాగుండి అన్నీ బాగుంటే పంట తెగులు లేకుండా పడుతుంది. ఏదైనా తెగులు వచ్చి టైంకి వర్షం పడపడము, నీళ్ళు రాపడము, ఇంకో ఏదో కారణంతో పొలాలు చేజారిపోతూ ఉంటాయి. అట్లా ఎకరాలు ఎకరాలు నష్టపోతూ ఉంటారు.